ENT రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
So అలాగే మోదీ గారు ఖచ్చితంగా 400 సీట్లు మావే, మేమే గెలుస్తామని అంటున్నారు. బట్ కొన్ని విషయాలు చూస్తే 360 సీట్ల కన్నా ఎవరైతే ఎక్కువ గెలుస్తారో వాళ్ళే చట్టాన్ని మార్చే ఒక రూల్ అయితే ఉంది. సో ఒకవేళ అదే గనక జరిగితే మోదీ గారు ఎటువంటి చట్టాన్ని తెస్తారు అండ్ మారుస్తారు?
అట్లా అని కాదు, 360 పైనని ఒకళ్ళకి వస్తే అని కాదు, 2/3 మెజారిటీతో ఏ చట్టాన్నైనా మార్చుకోవచ్చు.
ఓకే,
పార్లమెంట్లో 2/3 మెజారిటీ ఉండాలి చట్టాలు మార్చాలంటే. సో ఈ 400 అడుగుతున్నాడు అంటే 2/3 కంటే కొంచెం ఎక్కువ కావాలి. అది కూడా సింగిల్ పార్టీ అని 360 దాటాలంటున్నాడు, అన్నీ కలిపి 400 దాటాలంటున్నాడు. సో నిజంగా అన్నీ దాటితే వాళ్ళకి ఏదైనా చేయొచ్చు, కాన్స్టిట్యూషన్ మార్చవచ్చు, చట్టాలు మార్చడం ఎందుకు, కాన్స్టిట్యూషన్ టోటల్ కాన్స్టిట్యూషన్ చేసేయచ్చు, చేంజ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు మనది సెక్యులర్ గవర్నమెంట్ అంటున్నాం మనం, సెక్యులర్ దేశ హిందూ ప్రభుత్వం, హిందూ రాష్ట్రం చేయొచ్చు దీన్ని, దేశాన్ని. ఇట్లా ఎన్నైనా చేసుకోవచ్చు, వాళ్ళు ఏమనుకుంటే అది చేసుకోవచ్చు. చేద్దాం అనుకునే చాలా కోరికలు ఉన్నాయి. అంటే ఇప్పటి నుంచే చెప్తున్నారు హిందూ రాష్ట్రం కావాలి మనకి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో అప్పుడు ఆటోమేటిక్ కాన్స్టిట్యూషన్ చేంజ్ చేయాలి దానికి. సో ఇవన్నీ రకాలుగా వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి
మార్చొచ్చు వస్తే గనక.
అట్లాగే ఇప్పుడు హిందూ లా ఉంది, ముస్లిం లా ఉంది, ఇటువంటి లాస్ అన్నీ కూడా అవి కూడా తీసి ఒకటే చట్టం చేయాలని.
ఇది సూపర్ సార్.
అంతా ఒకటి
అట్లాంటి చట్టాలు వస్తే చాలా మంది కొంత ఈ కొట్లాట్లు, జనాల మధ్య విభేదాలు అన్ని తగ్గుతాయని నేను ఆశించవచ్చు.
తగ్గొచ్చు, పెరగొచ్చు. అంటే ముందు పెరుగుతాయి కదా, కొంత ముందు పెరుగుతాయి, ఎందుకంటే మాకున్న స్వతంత్రం హరిస్తున్నారు అంటారు.
అవును,
బట్ అందరికీ ఒకటే ఉంటుంది, అన్ని దేశాల్లోనూ ఒకటే ఉన్నట్టు మన దేశంలో రెండు చట్టాలు ఎందుకు ఉండాలి? ఒకటే చట్టం ఉండొచ్చు. ఇప్పుడు ఈ దేశంలో బతుకుతున్న వాళ్ళందరికీ ఒకటే చట్టం ఉండాలి, కులము మతము జాతి వేరు ఉన్నా కానీ. బట్ అట్లాగే మతాలను మనం సమాంతరం చేస్తానికి ట్రై చేస్తున్నాం, కానీ మరి కులాల సంగతి ఏంటి? మన కింద జాతి వాళ్ళని ఎందుకు దళితుల్ని దళితులుగానే ఎందుకు ఉంచుతున్నాం? ఇంకా కింద పేదవాడిని ఇంకా పేదవాడిని ఎందుకు చేస్తున్నాం? ధనికుడిని ఇంకా ధనికుడిని ఎందుకు చేస్తున్నాం? ఈ దీనికోసం ఏమన్నా చట్టాలు చేస్తే బాగుండు. మిగిలిన ఇవన్నీ చేసుకుంటూ పోయి మళ్ళీ అక్కడ ఏదైతే ప్రాథమికమైన సమస్య ఉందో ఈ దేశంలో, ఆ ప్రాథమిక సమస్యని అడ్రస్ చేయట్లేదు ఎవరు. ఇవన్నీ మిగిలినవన్నీ సూపర్ఫిషియల్. అంటే మన మతతత్వాన్ని రెచ్చగొడటానికి, మతతత్వాన్ని నిలబెడటానికి, లేకపోతే మన ఎమోషన్ని. ఇప్పుడు నాకు తిండికి తినటానికి తిండి లేదు, నేను దాని మీద కోపంతో ఉన్నాను నీ మీద. ఈ టైంలో నువ్వు అసలు మన దేవుడో రాముడో లేకపోతే ఇదో మతమో అని చెప్పావు అనుకో, నాకు నా ఆకలి కంటే ముందు ఇది ఇంపార్టెంట్ అవుతుంది. సో నేను దీని మీద ఫైట్ చేస్తాను. సో ఈ ఎలక్షన్ అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ అప్పుడు చూద్దాం. ఒకసారి పాకిస్తాన్ వచ్చింది, ఒకసారి చైనా వచ్చింది, ఒకసారి కార్గిల్ వారు వచ్చింది, ఒకసారి ఇంకోటి ఏదో వచ్చింది, నెక్స్ట్ ఇప్పుడు ఇది వచ్చింది, నెక్స్ట్ ఏమొస్తుందో చూద్దాం.
Right sir.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.